హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు నేను మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేశానండి. ఈ వీడియో ద్వారా నా రొటీన్ వర్క్స్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. మీలో కూడా చాలామంది ఇంట్రెస్టెడ్గా ఉంటారు కదా ఇలా రొటీన్ వర్క్స్ చూడడము. ఎప్పుడైనా బద్ధకం అనిపించినప్పుడు ఇలాంటి వీడియోస్ మనకి మోటివేషనల్గా ఉంటాయి కదా అని చెప్పి డస్టింగ్ వర్క్ ఏదో కొంచెం మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మార్నింగ్ వంట కంప్లీట్ చేశానండి. లంచ్ బాక్సెస్ ఇవ్వాలి కదా. టెడ్డీకి అయితే హాఫ్ డే నడుస్తోంది, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అన్నమాట. వన్ డే హాలిడే ఉంటుంది, వన్ డే అయితే ఎగ్జామ్ ఉంటుంది అండ్ హాఫ్ డే మాత్రమే. సో మధ్యాహ్నం ఇంటికైతే వచ్చేస్తుంది. మా వారికి మాత్రమే లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి. ఈరోజు ధనుష్కి ఈవినింగ్ ఉందన్నమాట class, four to five. So morning సింపుల్గా మా వారి కోసం మాత్రం చేసి పంపించాను. మధ్యాహ్నం ఇంకా వంట కూడా చేయాలి. ఈలోపు మనకి రొటీన్ వర్క్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇలా రొటీన్ అయితే వర్క్ చేస్తూ ఉన్నాను. ముందు బెడ్రూమ్స్ నుంచి స్టార్ట్ చేస్తానండి. టెడ్డీ బెడ్రూమ్ సర్దేస్తాను, ధనుష్ బెడ్రూమ్ సర్దుకుంటాను, మా బెడ్రూము, అలా వన్ బై వన్ అన్ని రూమ్స్ సర్దుకుంటూ డస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుంటూ ఫస్ట్ అయితే ఆ వర్క్ కంప్లీట్ చేస్తాను. రోజు మనం ఒక రొటీన్లో అయితే ఉంటాము. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒక రొటీన్ సెట్ అయ్యి ఉంటుంది కదా, ఈ పని తర్వాత ఈ పని, ఈ పని తర్వాత ఈ పని అన్నట్టుగా. అలానే నేను కూడా నాకు నచ్చిన పనులు, ప్రశాంతత ఇచ్చే పనులు ఏమైనా ఉన్నాయి అంటే అది డస్టింగ్ వర్క్, ఇంటిని నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడము, క్లీన్గా సర్దుకోవడం. సర్దుకోవడం అన్నా ఆర్గనైజేషన్ అన్నా ఒకటే, బట్ డస్టింగ్ ఏది లేకుండా డస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకొని ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టము. ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత నాకున్న ఇంట్రెస్ట్లు ఏవో ఉంటాయి కదా, అలా ఎంటర్టైన్ అయితే అవుతూ ఉంటాను. ఇంటిని ఎప్పుడూ ఆర్గనైజ్డ్గా ఉంచుకోవడం, క్లీన్గా ఉంచుకోవడం నాకు చాలా ప్రశాంతత. ముందు మన మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయితే తర్వాత మిగిలిన ఎంటర్టైన్మెంట్ చేసుకోవచ్చు కదా. ఇంట్లో పనులు నాకు ఎప్పుడూ కూడా బోర్ అనిపించవు. మీరు చూస్తూనే ఉంటారు వీడియోస్లో, పని తర్వాత పని చేసుకోవడము. అలాగే ఎక్కువసేపు నేను రిలాక్స్ అవ్వను. అలా రిలాక్స్ అయ్యామనుకోండి మనకు ఆటోమేటిక్గా బద్ధకం వస్తుంది, తర్వాత పని చేయలేము. అదే మనము ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఎంతసేపు అయినా మధ్యాహ్నం లంచ్ ప్రిపరేషన్ వరకు కూడా కొంచెం రిలాక్స్ అవ్వచ్చు.
నేను ఈ మెథడే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసాను కదా. వంట ఆల్రెడీ మార్నింగ్ కొంచెం సింపుల్గా చేశానని చెప్పాను కదా. చింతపండు పులిహోర చేశాను, అదే బ్రేక్ఫాస్ట్గా చేసుకున్నాను. అలాగే మా వారి బాక్స్లో కూడా అదే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు పిల్లలు ఇద్దరు ఉన్నారు. మటన్ గోంగూర చేద్దాం అనేసి నా ప్లాన్. యాక్చువల్లీ మటన్ కూడా వచ్చింది, ఆ కవర్లో పక్కనైతే పెట్టినాను కదా. డైరెక్ట్గా పెడితే ఆ మార్క్స్ అవి పడతాయని చెప్పి కింద ప్లేట్ పెట్టి అలా పక్కకైతే పెట్టున్నాను అనమాట. ఈ షెల్ఫ్ ఏంటంటే యాక్చువల్లీ ఓవెన్ ప్లేస్ అనమాట. కానీ నేను వంట చేసిన తర్వాత డిష్ అవుట్ చేసిన గిన్నెలు ఈ ప్లేస్లో పెడతాను. ర్యాక్స్లో అలా పెట్టామనుకోండి స్మెల్ వస్తుంది కదా, సో అందుకని ఇలా ఈ ర్యాక్లో అయితే పెట్టుకుంటాను. నాకు కౌంటర్ టాప్ ఖాళీగా ఉంటేనే ఎందుకో కొంచెం స్పేషియస్గా నీట్గా అనిపిస్తుంది అనేసి నా ఫీలింగు. సో that వంట కంప్లీట్ అవ్వడంతోనే డిష్ అవుట్ చేసేసి ఈ ప్లేస్లో పెడుతూ ఉంటాను. ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో అలా న్యూస్ పేపర్ తీసేసి మార్క్స్ అవి పడుతూ ఉంటాయి కదా. ఇది వరకు ఆయిల్ can ఇక్కడ పెట్టేదన్నమాట, టిన్, అందువల్ల అలా మార్క్స్ పడుతూ ఉంటాయి. అందుకే ఇక ఆ షెల్ఫ్లో ఉన్న న్యూస్ పేపర్ తీసేసి నీట్గా కొలిన్ అది వేసి టిష్యూస్తో ముందు క్లీన్ చేసేస్తున్నాను. అంతేనండి. నాకు ఎప్పుడు ఏ షెల్ఫ్ అయితే కనిపించిందో కిచెన్లో కొంచెం మెస్సీగా ఉంది అనిపించిందంటే వెంటనే క్లీన్ చేసేస్తాను. సో that ఏంటంటే మనం డీప్ క్లీన్ చేస్తాం కదా కిచెన్, అప్పుడు ఈ షెల్ఫ్ని మనం ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. ఒకసారి దుమ్ము తుడిచేసి న్యూస్ పేపర్ మార్చి పెట్టేయచ్చు. అందుకని ఇలా నాకు కుదిరినప్పుడు ఇలా డీప్ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. యాక్చువల్లీ మేము వాల్స్ వాల్ పేపర్ వేయించాము, అప్పుడు ఒక షీట్ మిగిలిందనమాట. అది పడేయడం ఎందుకులే అన్నట్టుగా ఇలా న్యూస్ పేపర్ కింద వేసి పెడతాను. సో that news paper కొంచెం స్ట్రాంగ్గా డెలికేట్గా లేకుండా స్ట్రాంగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని ఆ వాల్ పేపర్ పైనే న్యూస్ పేపర్ వేసి పెడతాను, కొంచెం స్టిఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. రైస్ కుక్కరు ఇందులోనే పెడుతున్నానండి. ఈ రైస్ కుక్కర్ అయితే నేను ఇంకా యూజ్ చేయలేదు, కొత్తది కదా. కిచెన్లో కబోర్డ్స్ లోపల పెట్టడానికి అస్సలు ఖాళీ లేదు. ఈ మధ్య కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను కిచెన్లోకి. సో that ఇది అప్పుడు తీసుకున్నప్పటి నుంచి ఇలాగా పెడుతున్నాను అనమాట. బయట పెట్టడం వల్ల దుమ్ము ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది కదా, కనిపించినప్పుడు దుమ్ము అలా క్లీన్ చేసుకుంటానమాట. ఇన్ని డేస్కే అన్ని డేస్కే క్లీన్ చేయాలని ఏం లేదు కదా, ఎప్పుడు కనిపిస్తే దుమ్ము అప్పుడు క్లీన్ చేసేస్తున్నాను. అలాగే ఇక్కడ ఆనియన్స్ చాప్ చేసుకుంటాం కదా, ఆ బాక్స్ను కూడా ఇక్కడే పెట్టుకుంటున్నాను. ఇటు సైడ్ ప్లేస్ అంతా ఉంటుంది కదా, అక్కడ డిష్ అవుట్ చేసినవి పెడతానన్నమాట.
మెయిన్ ఒకసారి ఆయిల్ని డీప్ ఫ్రై చేశాను అంటే ఇలా గిన్నెల్లో వంపేసుకొని పక్కన పెట్టుకుంటానండి. ఇదే ఆయిల్ని కూరల్లోకి యూజ్ చేస్తాను. రిపీట్గా రెండు సార్లు ఆయిల్ అయితే ఇక నేను ఏదైనా వడలు చేసినా పూరీలు చేసినా ఒక్కసారి ఉంచేసుకొని బాండీలో వేయించిన తర్వాత ఇలా బౌల్లో వేసి పెట్టుకుంటాను అనమాట. నేను ఏ కర్రీ చేసినా దోశలు చేసినా ఈ ఆయిల్నే యూజ్ చేస్తాను. అలా దుమ్మంతా క్లీన్ చేసుకొని షెల్ఫ్ కూడా నీట్గా డీప్ క్లీన్ చేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇదైతే మస్ట్ అండ్ should కదా. వంట అయిన తర్వాత ఒక one hour one and half hour అలా గ్యాప్ ఇస్తాను. ఈలోపు ఇంట్లో డస్టింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేశానంటే నా వర్క్ ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు వెళ్ళిన వెంటనే నేను చేసే వర్క్ ఏంటంటే బట్టలు మిషన్లో వేసేస్తాను. ఆ వర్క్ కంప్లీట్ అయిపోయేలోపు డస్టింగ్ వర్క్ బట్టలు కూడా అయిపోతాయి, బట్టలు ఆరేస్తాను. తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను. ఇలా నా వర్క్ రొటీను జరుగుతూ ఉంటుంది. అందుకే చాలా ఎర్లీగా నా పని కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుంటాను. వీడియోస్ ఇలా షూట్ చేసుకునే ఉంటే షూట్ చేస్తూ ఉంటాను అన్నమాట. చాలా ఫాస్ట్గా క్విక్గా చేసేసుకోవచ్చు. మనము పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే మొబైల్ పట్టుకున్నామనుకోండి ఎక్కువసేపు పని తర్వాత చెయ్యాలనిపించదు. అదే మీరు ఇంట్లో ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మొబైల్ పట్టుకుంటే మనకు బద్ధకం అనిపించదు అనమాట. రిలాక్స్డ్ ఫీలింగ్ మనకు ఉంటుంది. అమ్మయ్య ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా, ఇప్పుడు మనకు నచ్చిన పని మనం చేసుకోవచ్చు అని. స్టవ్కి సంబంధించినవి స్టాండ్స్ ఒకసారి వాష్ చేసేసి తుడిచి పెట్టుకుంటున్నానండి, లేకపోతే చిలుము వచ్చేస్తాయి కదా. ఇకపోతే నేను కిచెన్లోకి వచ్చి వంట స్టార్ట్ చేస్తున్నానండి. ముప్పావు కేజీ మటన్ అయితే తీసుకున్నాను. ఇందులోకి కారము, ఉప్పు, పసుపు వేసి లిడ్ క్లోజ్ చేసి వాటర్ వేసి ఒక ఆరు ఏడు విజిల్లు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఈలోపు ప్రాసెస్ చూపిస్తాను మీకు గోంగూర ఎలా చేసుకోవాలి అని.
ముప్పావు కేజీ మటన్కి ఒక కట్ట, ఇది పెద్ద కట్టే గోంగూర ఒలిచి పెట్టుకున్నాను. ఈ గోంగూర మటన్ కోసం అని చెప్పి ఎర్ర గోంగూర తీసుకున్నాను. వాష్ చేసి ఇలా పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. మటన్ అయితే ఒక ఐదు విజిల్లు వచ్చాయండి, బాగానే ఉంది, లేతగానే ఉంది మటను. ఫైవ్ విజిల్స్ వచ్చాయి, పక్కన అయితే పెట్టాను. ఆలోపు ఈ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇందులోకి ఒక టమాటో అండ్ నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ ఇష్టం ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. అలాగే కర్రీలోకి అన్నట్టుగా రెండు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఓకే, వేడైపోయింది కదా, ఇందులోకి ఆయిల్, కొంచెం ఆయిల్ లైట్గా హీట్ అయితే సరిపోతుందండి, లేకపోతే వేగంగానే చిట్పట్లాడతాయి కదా. ఏ గోంగూర మటన్ టూ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం ఇంకో ప్రాసెస్లో చూపిస్తాను మీకు. నీట్గా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఎర్ర గోంగూర అయితే కొంచెం పుల్లగా టేస్ట్ బాగుంటుందండి. విడిగా నేను ఎందుకు ఉడికించాను అంటే, గోంగూర మటన్ కలిపి ఉడికించామనుకోండి మటన్ త్వరగా ఉడకదు ఆ పులుపుకి. సో అందుకని నేను సపరేట్గా ఒక ఐదు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకున్నాను. సో అదనమాట రీజన్ సపరేట్గా ఉడికించడానికి. ఇప్పుడు ఇది అనుకోండి త్వరగా మగ్గిపోతుంది కదా, పక్కకు తీసి పెట్టి మళ్ళీ కలిపేసి చూపిస్తాను రండి, మీకు ప్రాసెస్ అర్థమవుతుంది. ఒక్కసారి ఊరికనే మగ్గిపోతుంది, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ చాలు. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇదిగోండి గోంగూర ఇలా మగ్గింది. దీన్ని ఒక రౌండ్ జస్ట్ మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు ప్యాన్ పెట్టుకొని కర్రీకి రెడీ చేసుకుందాము. నాన్ వెజ్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. నార్మల్గా అయితే నేను ఇంత ఆయిల్ అయితే వాడను, మీకు కూడా తెలుసు. చాలా తక్కువ ఆయిలే వాడతాను. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్
ఆనియన్స్ త్వరగా వేగాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోని వాటర్ కంటెంట్ పోయి ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ఈలోపు చల్లారిన గోంగూర, పచ్చిమిర్చి, టమాటో కూడా మిక్సీ పట్టుకుంటున్నానండి. ఆనియన్స్ చూసారు కదా, బ్రౌన్ కలర్లో బాగా వేగిపోయాయి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, కొంచెం ఎక్కువే పడుతుంది కదా. అలాగే మనము మటన్ గోంగూర చేస్తున్నాం కాబట్టి మటన్ యూజ్ చేసినప్పుడు కంపల్సరీగా పుదీనా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గోంగూర పేస్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ గోంగూర బాగా వేగిన తర్వాత మగ్గిన గోంగూరనే మనం మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పచ్చివాసన ఏమీ ఉండదు. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలుపుతూ ఉన్నాను. వన్స్ ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఉడికిన మటన్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోకి.
ఇలా ఉడికించుకున్న గోంగూర పేస్ట్లో అయితే వేసుకున్నాం కదా, ఇందులోకి ఇప్పుడు ఉప్పు కారాలు సరిపడా అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనం కొంచెము ముక్కలకి పట్టే విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు టోటల్ కర్రీలోకి అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి, అయినా గోంగూర పుల్లగా ఉంటుంది, కొంచెం మటన్లో కారం పడుతుంది కూడా. ఇదిగోండి కారం, సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకొని వేసుకో. ఇదైతే హోల్ గరం మసాలా అండి, చెక్క, లవంగ, ఇలాచి మొత్తం కలిపే పట్టాను. సో ఇది మొత్తాన్ని కలిపేసుకొని, ఆల్రెడీ మటన్తో పాటు మనం వాటర్ కూడా ఉంటాయి కదా, ఉడికించి పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. మటన్ తీసి ఇందులో వేసుకున్నాను కదా, మిగిలిన వాటర్ ఉన్నాయి కుక్కర్లో, అవి కూడా వేసుకుంటూ ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఇలా గోంగూర పేస్ట్లో మటను ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి ఇన్ని వాటర్ అయితే వస్తాయి. మనం ఒక రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాం కదా, సో ఈ వాటర్ అన్నీ ఒక్కోసారి పట్టొచ్చండి. ఇన్ని అయితే సరిపోతుంది. ఇన్ని వాటర్ అయితే వేసుకున్నాం కదా, కొంచెం దగ్గర పడే కొంది ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ మటన్ ఉడికింది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం అయితే లేదు. వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. టూ మినిట్స్ ఉన్న తర్వాత దగ్గర పడిపోతుంది అనమాట. గ్రేవీ లేకుండా ఉన్నా బాగోదు కదా, సో గ్రేవీ కోసం ఇలా వాటర్ అయితే వేసుకున్నాము. ఆల్రెడీ ఉప్పు కారాలు అండ్ మటన్లో ఉడికిన వాటరే కాబట్టి సరిపోతుంది, విడిగా వాటర్ వేసుకునే కంటే.
వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొక ఫోర్ మినిట్స్ ఉడికిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తాను. చూడండి, వాటర్ అలాగే ఆయిల్ కూడా కొంచెం ఊరింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ అనేది ఆపేసుకోవచ్చు. మటన్ గోంగూర చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు సంగటి చేసుకున్న చాలా బాగుంటుంది, అలాగే రైస్లోకైనా బాగుంటుంది, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాతో మీకు ఎలా వచ్చిందో. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.